ఏమండి మజ్జిగ?
మిడ్ నైట్ మజ్జిగంటాడు ఈడెక్కడ మొగుడండి బాబో. వెళ్ళి టీ పట్రా.
అలాగేనండి, వంటలో గంట.
Thanks. ఏమండి పంతులమ్మ గారు, ముక్కేస్తారా పేకలు కలబట్టారా?
వేస్తా ఉండండి, ఏమిటా తొందర? అసలే ఇక్కడ ఓ ఇటెక్కిపోతుంటాను. ఇప్పటికి 4 తద్దినాలు, 3 పెళ్లిళ్ల సంభావన ఘోరగేశారు.
మమ్మీ, నేను బయటికి గోయింగ్, ఓ 50 కోటింగ్.
కౌంట్ పీకి నేను ఎడుతుంటే క్యాష్ కావాలంటావేంట్రా బాబో?
No giving, I going.
No giving. Thanks. వేల మీద ఆట నడుస్తూ ఉంటే ఏల పాటేమిట్రా బాబోయ్? నీ విజిల్స్ నా దగ్గర కాదురా చెత్త నా పుత్ర. నా కొడుకు ఆడేస్తాయి అంటే బాబో. పోలీసోడు పేరు చెబితే ప్యాంటు తడుపుకునే నా కొడుకు ఆడేస్తాయి అంటే పిల్లో.
You are all under arrest.
గొంతు మార్చావేంట్రా నాకు?
అందరికీ
వెరీ గుడ్. నువ్వు ఇలాగే ఈ ఆడాళ్ల పొగురు అణుస్తూ ఉండు.
అలాగే బాస్. ఓహో, అమ్మమ్మమ్మమ్మమ్మ. ఆహా, నీ దగ్గర ఎన్ని కళలున్నాయని నాకు తెలుసుమా. ఏమి సింగింగ్, ఏమి స్టెప్పింగ్, ఏమి యాక్టింగ్.
యాక్టింగ్ ఏమిటండి?
అదే ఆ పిల్లను వల్ల వేసుకోవడానికి నువ్వు చేసిన ఎక్కింగ్ కిక్కింగ్.
చిప, బల్లో వేసుకోవడానికి గాలం వేయడానికి నేనేమన్నా బజార్ మనిషిని అనుకుంటావా? సాంప్రదాయమైన కుటుంబంలో పుట్టిన మగ పడుచుండి.
బాసు, ఈ లేడీస్ డైలాగులు ఏమిటి? ఈ ఆడంగి ఎక్కింగ్ కిక్కింగులు ఏమిటి? పంపతీసి అది నీ చేత కూడా ఆ మందు తాగించేసిందా ఏమిటి?
ఏమండి, నేను ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి? నేను కూడా ఆడవాళ్ళతో సమానంగా మందు కొట్టేవాళ్ళ కనిపిస్తున్నానా? మీకుండుంటాయి పాడలవాట్లు. మీలా నేనేం చెడిపోలేదు.
నేను చెడిపోయానా?
పుచ్చిపోయాను.
పుచ్చిపోయానా?
కాక లక్షణంగా ఇంటి పట్టు నుండి వంట వరపు చేసుకోవాల్సిన మగాడివి ఇలా వీధిని పడి ఉద్యోగాలు చేస్తే పుచ్చక ఏం చేస్తావు? అందుకే అన్నారు తిరిగి మగాడు తిరగ్గా ఆడది చెడిందని.
ఓరి దేవుడు, నాకు తోడుగానున్న ఒక్కగానొక్క మగ పురుషుడివి నువ్వు కూడా jambalakidi pamba అయిపోయావా బాసు?
ఏయ్, ఏమిటిది?
అయినా బాసు, అయినా బాసు, అయినా బాసు.
అయ్యో వదలండి, ఎవరు చూస్తే బాగుండదు. ఇంట్లో అన్నయ్య కూడా ఉన్నాడు.
నీ ముద్దులు మంచి రుచిగా ఉంటాయి. ఫ్రెష్గా ఒకటి వదిలేస్తా.
చీపాడు.
అలాగా, ఓకే, ఉంటాను, బాయ్. రండి పంతులమ్మ గారు, రండి, వేసుకుందామా?
మేము వచ్చింది పేకాటానికి కదండి, మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చా.
ఆయన ఉండగా మళ్ళీ పెళ్ళంటే అంత బాగుండదేమో.
This is too bad to worst. పెళ్లి సంబంధం మీకు కాదండి, మీ అమ్మాయికి.
దానికి అప్పుడే పెళ్ళేమిటి?
వయసు వచ్చింది కదండి, పెళ్లి చేసి అల్లుని తెచ్చుకుంటే లవ్వులో పువ్వులాగా ఇంటి పనికి వంట పనికి నాకు తోడుగా ఉంటాడు.
ఇంతకీ అబ్బాయి ఎవరో?
వడ్డాది పాపమ్మ గారని ఎల్ఐసిలో పనిచేస్తుంటారు. వారబ్బాయి బీకాం చదివాడు. కుర్రాడు గోటంలా ఉంటాడు. ఇక కుకింగ్ హౌస్ కీపింగ్ లో బెస్ట్, కుట్లు అల్లికల్లో ఫస్ట్. ఇక వీణ పట్టుకున్నాడంటే అయితే ఆనంద భైరవి లేకపోతే శంకరాభరణం అంత గొప్పగా వాయించేస్తాడు. కుర్రాడి చేత్తో మాగాయ పచ్చడి పెట్టాడంటే 3 సంవత్సరాలైనా బూజట అంత గొప్పగా పెట్టేస్తాడు. కట్నాలు కానుకలు అవి ఇవి కలిపి మొత్తం ఒక లకారం ముట్ట చెబుతారు. ఏమంటారు?
లిక్కర్లో నిక్కరు, అలాంటి కుర్రాడైతే మనకి అన్ని విధాలా అనువుగా ఉంటాడు. ఏమంటారండి?
అయితే ఈ సంబంధం ఖాయం చేసేమంటారా?
అక్కర్లేదు. అదేమిటి?
నేను ఒక అబ్బాయిని ప్రేమించుకున్నాను, పెళ్లి చేసుకున్నా, శోభనం చేసుకున్నా ఆ అబ్బాయితోనే.
షటప్.
నువ్వా? ఏమిటిదంతా?
మరీ అంత షాక్ అయిపోకు, నిజంగానే కోమాలోకి వెళ్ళిపోగలవు.
అంటే నేను కోమాలోకి?
కోమా లేదు, భీమా లేదు, నీ దగ్గర నుంచి నిజం రాబడ్డానికి మేము ఆడిన నాటకం ఇది. ఫ్రెండ్స్ ఉస్కో
దగ, మోసం, కుట్ర.
నోరు డాటా డబ్బా డాక్టర్ ఉల్ఫా.
Yes alpha.
మనం డ్రెస్ మార్చుకుని యోగిని దగ్గర పెడదాం పద.
నో, వెళ్ళడానికి వీల్లేదు.
Okay okay.
ఏ తప్పా, నోరు మూసుకో.
మిస్టర్ సుబ్బాయమ్మ గారు, మేము అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాం.
Yes madam. ఓకే,
మేము వచ్చేంత వరకు ఆ సెల్లో ఉన్న ఆయన జాగ్రత్త చూడండి.
అలాగే.
Okay, come on.
తలుపు తీయండి, తలుపు తీయండి. తీయం, తలుపు తీయకూడదని మా ఎస్ఐ గారు ఆడారు. మీరు ఆడవాళ్ళ? అవును, ఇక్కడ ఉన్నవాళ్ళంతా ఆడాలమే. ఏమండి, మనందరికీ ఇత్తడైపోయేలా ఉంది. అర్జెంటుగా తలుపు తీయండి. ఏమిత్తడి? ముందు తలుపు తీయండి, చెప్తాను. వాళ్ళేరి? ఇప్పుడే వెళ్ళారు. నో, వాళ్ళని ఆపాలి, లేకపోతే మన ఆడజాతి కొంగులు అంటుకుంటాయి. అదేమిటి? నేను ఒక యోగిని దగ్గర నుంచి తెచ్చిన jambalakidi pamba మందు వల్ల ఆడవాళ్ళకి మగ లక్షణాలు, మగవాళ్ళకి ఆడ లక్షణాలు వచ్చాయి. ఆ రహస్యాన్ని తెలివిగా నా దగ్గర నుంచి రాబట్టి వాళ్ళు దానికి విరుగుడు మందు తేవడానికి వెళ్ళారు. ఇప్పుడు గాని వాళ్ళని అడ్డుకోకపోతే మనకి మళ్ళీ వంటింటి చాకరీలు, బానిస బ్రతుకులు తప్పవు. అయితే ఇప్పుడెలా?
వాళ్ళ గంటలు నేను పగలగొడతాను, నన్ను రిలీజ్ చేయండి.
అమ్మో భయంగా ఉంది బాసు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం. అమ్మో
యోగిని గారు, యోగిని గారు, యోగిని గారు, యోగిని గారు,
స్వామిని గారు,
యోగిని గారు, ఎవరు నాయనా మీరు?
Good morning sir.
నమస్కారం స్వామి.
నమస్కారం స్వామి.
మీరు ఇక్కడ స్వామి ఆ మధ్య అమ్మాయికి ఓ మంది ఇచ్చారు.
మీరు jambalakidi pamba?
అవును స్వామి.
ఆ అమ్మాయి పేరు రామలక్ష్మి కదా?
అవును. ఇంతకీ మీరు?
ఆ స్వామినికి శిష్యులం, చిదంబరానంద స్వాములం. మా అమ్మాయి ఇచ్చిన మందు
ఆ రోజు ఆ అమ్మాయికి మేమే ఇచ్చాం.
నువ్వా? అయితే ముందు నిన్ను చిత్తబడాలి.
వద్దు, అసలే మేము బక్క ప్రాణులం, చితకబాదితే చేస్తాం. మేము చేస్తే అసలు రహస్యం మీకు చెప్పలేము.
అసలు రహస్యమా?
అవును చిరంజీవి.
అదేంటో త్వరగా చెప్పు బాలకృష్ణ.
మా అంబ పురుష జాతి మీద ద్వేషంతో పరిశోధన చేసి ఒక మందుని సాధించింది. అదే jambalakidi pamba. అది తాగితే పురుషులు స్త్రీలుగాను, స్త్రీలు పురుషులుగాను ప్రవర్తిస్తారు. అయితే పురుష జాతికి ఏమాత్రం అన్యాయం జరగడం ఇష్టం లేని మేము మా అంబకి తెలియకుండా రహస్యంగా jambalakidi పంబకి ఒక విరుగుడు మందు కనిపెట్టాం. అదే పంబలకడి జంబ. ఆ రోజు ఆ బాలిక ఇక్కడికి jambalakidi pamba కోసం వస్తే మేము మా అంబకి తెలియకుండా jambalakidi పంబలో పంబలకడి జంబ కలిపేసి ఇచ్చి పంపేశాం. ఆ తర్వాత నాలుగు ఖర్చుకున్నాం.
ఏ
తప్పు చేసినట్టు తెలుసుకుని.
తప్ప?
అవును, jambalakidi pamba తాగిన వాళ్ళకి పంబలకడి జంబ తాగించాలి. కానీ పొరపాటున మేము jambalakidi పంబలో పంబలకడి జంబ కలిపిచ్చేశాం. తర్వాత తెలిసింది అది వికటించి ఘోరాలు జరుగుతాయని.
ఘోరాలా? అంటే ఏం జరుగుతాయి?
దాని ఫలితం 5 దశల్లో ఉంటుంది. మొదటి దశలో ఆడవాళ్లు మగవాళ్ళుగాను, మగవాళ్ళు ఆడవాళ్ళుగాను ప్రవర్తిస్తారు. ఈ దశ ఒక నెల రోజులు ఉంటుంది. రెండవ దశలో చిన్నపిల్లలు పెద్దవాళ్ళుగాను, పెద్దవాళ్ళు చిన్నపిల్లలుగాను ప్రవర్తిస్తారు. ఈ దశ 2 రోజులే ఉంటుంది. మూడవ దశలో వేష భాషలు గొంతులు మారిపోతాయి. నాలుగో దశలో అందరూ పిచ్చివాళ్ళు అయిపోతారు. ఆ దశ ఒక్క గంట సేపే ఉంటుంది. ఆ గంట దాటితే అతి భయంకరమైన ఆఖరి దశ.
అంటే
అంగమార్పిడి, అల్లకల్లోలం. ఆడవాళ్ళ అవయవాలు మగవాళ్ళకి, మగవాళ్ళ అవయవాలు ఆడవాళ్ళకి వచ్చేసి అంతా పిచ్చి వాళ్ళుగా స్థిరపడిపోతారు. ఆ తర్వాత
వద్దు, ఇక చెప్పద్దు. వెంటనే దీనికి విరుగుడు కావాలి. అర్జెంటుగా మీ అంబని పిలువు.
కష్టం నాయన, అర్జెంటుగానే కాదు, ఆలస్యంగా కూడా ఆమె రానే రాదు.
ఏ కాళ్ళు పోయాయా?
కాదు, ప్రాణం పోయింది.
అంబా చచ్చిపోయిందా? ఎప్పుడు?
15 రోజులైంది నాయన.
ఓ my God! ఇప్పుడు ఈ పంబలకడి జంబకి విరుగుడేంటి?
ఒక్కటే.
ఏమిటది?
పంబ జంబ లంబలకడి.
పంబ జంబ లంబలకడే.
అదెవరు కనిపెట్టారు? ఎక్కడుంది?
మేమే కనిపెట్టాం. అమ్మవారి సన్నిధిలో ఉంది. తెచ్చిస్తాం, ఉండండి.
త్వరగా తీసుకురా తండ్రి, వైజాగ్ లో ఘోరాలు చూడలేక వస్తున్నాం.
అమ్మగారు, ఈ కుప్ప కూలిపోవడాలేంటి అమ్మగారు?
చీ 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 చీ. శుభం అని పొద్దుటే వీధిలో అడుగు పెట్టేసరికి బూడిద గుమ్మడికాయ మొహం వేసుకుని వెధవ ముండడు తయారు. వెధవ తెగును వెధవ చెగును అని. ఇలాంటి తలచెడ్డ వెధవలు వీధిలోకి అడుగు పెట్టకూడదని గవర్నమెంట్ రూల్ పాస్ చేసినా బాగుండు. పదండి, ఇంకా చూస్తారే, పదండి.
ఇదిగో ఈ అలంకారం పూర్తయిందా?
మీకు అన్నిటికీ తొందరే.
8:30 లోపు ఇంట్లో దిగాలని ఆ పంతులు ముహూర్తం పెట్టి తెచ్చింది.
తేమలాలిగా.
ఏమలే గాని ఎక్కి చావు. కర్మ కర్మ, ఎక్కేవలే గాని దిగి చావు. నీ బందైంది, అటు చూసి చావు.
ఏమైందండి?
దరిద్ర పొడిచెక్కును. ఇప్పుడు వెళితే వాళ్ళ నువ్వు ఉండమొస్తావు. రా లోపలికి.
ఆ చచ్చిన దాంతో పాటు నువ్వు పతి సగమనం చేస్తే అవచ్చుగా. ఈ విధికి పేడ విరగడయ్యేది.
కనక మహాలక్ష్మి కాపాడు తల్లి. పదండి పదండి, శుభం.